ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ప్రకారం వీళ్లు తిరిగి వస్తున్నారు. అయితే ఎవరు మీ యొక్క లైఫ్లోకి తిరిగి వస్తున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి చూస్తే కనుక మీ యొక్క లైఫ్లో నుండి కొన్ని అనివార్య కారణాల వల్ల బయటకు వెళ్లిపోయిన వ్యక్తులు తిరిగి మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు. ఇలా ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా వారు మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్లిపోయారు. ఈరోజు దినఫలాల ప్రకారం వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వటం కావచ్చు, లేదా మీ దగ్గరికి తిరిగి రావటం కావచ్చు జరుగుతుంది. ఇది ఊహించని పరిణామం. అలాగే మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం కూడా అని చెప్పుకోవాలి. అయితే Simha rasi వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి పరిష్కారం కాని ఒక పెద్ద సమస్యకు కూడా ఈరోజు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే Simha rasi వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం ముందుకు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్లో చాలా కాలంగా ఈ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తారు. అటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే Simha rasi వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని, ఆర్థిక పెరుగుదల లేదని, అలాగే ఎటువంటి ప్రమోషన్లు లేవని నిరాశకి లోనవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈరోజు దినఫలాల ప్రకారం దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే గృహిణులకి ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో, అంటే మీ యొక్క స్నేహితురాలతో కలిసి లేదా మీ యొక్క సన్నిహితులతో కలిసి లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి వారితో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకి చూస్తే మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసే పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కించుకుంటారు. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సానుకూల పరిణామాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, పరిస్థితుల కారణంగా ఎవరైతే మీ యొక్క లైఫ్లో నుండి బయటకు వెళ్లిపోయారో వారు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఇది ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.